ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఏంటి నా జీవితం, ఏంటి నా జీవితం ఎటు వెళ్ళిపోతుంది, నాకు ఏమైంది అని నువ్వు పదే పదే నీ మనసుని ఎంతగానో నొప్పించుకుంటున్నావు. అసలు నీ జీవితం ఏమైంది? నీ జీవితం గురించి నువ్వు బాధపడడానికి ఇంత కారణం ఏంటమ్మా? నీ జీవితానికి ఏం తక్కువైంది చెప్పు? నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా. సంతోషంగా ఉండడం అంటే ఎలా బాబా? ఊరికే అన్నం తిన్నామా నిద్రపోయామా అన్నదైనా సంతోషం. నాకు కూడా డబ్బు కావాలి, నాకు కూడా అందరిలాగా మంచి వసతి అయిన జీవితం కావాలి. దానికి నేను ఏం చేయాలి? వాళ్ళలాగా నేను ఎందుకు బ్రతకలేకపోతున్నాను? ఇలా నువ్వు అడిగినప్పుడు నేను ఏమి సమాధానం చెప్పలేను బిడ్డ. ఇలా సంపద, సొత్తు, ఆస్తి, వసతి అయిన జీవితం ఇలా ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నట్టా? అది ఏమీ కాదు బిడ్డ. కంటి నిండా నిద్రలేక ఎంతమంది ధనవంతులు బాధపడుతున్నారో నీకు తెలుసా? కడుపు నిండా తిని అది అరగించుకోవడానికి ఎంతగా అవస్థపడుతున్నారో తెలుసా నీకు? డబ్బు ఉంది, చుట్టూ పలహారాలు ఉన్నాయి, కానీ తినలేని పరిస్థితి అమ్మా వాళ్ళది. నువ్వు ఒంటి నిండా కాయా కష్టం చేస్తున్నావు, కడుపు నిండా నీ దగ్గర ఉన్న అన్నం తింటున్నావు, చక్కగా అరిగించుకుని కంటి నిండా నిద్రపోతున్నావు. ఇది కాక జీవితంలో ఇంకేముంది? నీ ఇంటి నిండా పిల్లలతో, పెద్దలతో, ఆప్యాయతలతో నిండి ఉంది. ఇంతకంటే నీకు అదృష్టం ఇంకేముంది తల్లి? దీనికి మించిన అదృష్టం నీకు ఇంకేం కావాలో చెప్పు. నీకు జీవితంలో భగవంతుడు కావలసిన వసతులన్నీ ఇచ్చాడు. కానీ నువ్వు అందనంత ఎత్తుకు ఎదగాలనేది మాత్రం నీ కృషిపైనే ఆధారపడి ఉంటుంది. నీవు కృషి చేస్తేనే అది సాధ్యమవుతుంది కదా తల్లి. ఒక విషయం గుర్తుంచుకోమ్మా, కొన్ని వేల మంది చాలా బాగుండవచ్చు, కానీ కొన్ని కోట్ల మంది కన్నా నువ్వు బాగున్నావు. అవునా? నువ్వు బాగున్నావన్న నిజాన్ని నువ్వు మరువకు. సంతోషం అనేది ఆర్భాటాలలోనూ వసతుల్లోనూ ఉండదు. సంతోషం అనేది నీ మనసులో ఉంటుంది. నీ మనసు తృప్తి పడడంలో ఉంటుంది. నీ మనసు ఎప్పుడైతే తృప్తిపరిచినట్లు ఉంటుందో అదేనమ్మా సంతోషం. అప్పుడే నీ జీవితం సవ్యంగా, సంతోషంగా, తృప్తిగా సాగుతున్నది అని నిజం. అలా కాకుండా ఎందుకో పాకులాడి ఏమీ కాకుండా అలాగే నిర్జీవంగా నీ యొక్క జీవితాన్ని ఒక నిర్లక్ష్యంగా చేసుకోనే వద్దు. నిరుత్సాహపడిపోయి నీకున్న జీవితాన్ని పోగొట్టుకోనే వద్దు.
ప్రతిసారి కూడా నీకున్న జీవితాన్ని ఆనందంగా జీవిస్తూ ఉండడానికి నువ్వే ముందుండాలి. నడుస్తున్న కాళ్ళు నీకు ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తున్నాయి చూడు. ముందున్న కాళ్ళకి గర్వం ఉండదు, తాను ముందు ఉన్నాను అని. వెనుక ఉన్న కాళ్లకు అవమానం లేదు, నేను వెనుకబడ్డాను అని. ఎందుకో తెలుసా? ఆ రెండు కాళ్లకు తెలుసు వాటి స్థానం క్షణాల్లో మారిపోతుంది అని. నీ జీవితం కూడా అంతేనమ్మా. నీకన్నా ముందు ఉన్న వాళ్ళని చూసి ఈర్ష్యపడటమో, బాధపడడమో, ద్వేషించడమో చేయనే వద్దు. నీకన్నా వెనక ఉన్నవారిని చూసి గర్వపడు. ఇలా వాళ్ళకంటే నేను బాగున్నాను, నాకంటే తక్కువ ఉన్నవారికి సాయపడాలి, నువ్వు ఆరాటపడాలి. ఎందుకో తెలుసా? ఏ క్షణం ఏదైనా మారిపోవచ్చు. నీ దగ్గర ఒకరు చెయ్యి చాపవచ్చు, లేదా నువ్వు కూడా ఒకరి దగ్గర చెయ్యి చాపే పరిస్థితి కూడా రావచ్చు. చెప్పలేవు కదా. ఉన్న జీవితంలో నీకు అందుబాటులో ఉన్నంతలో వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేస్తూ ఉండు. ఇదేనమ్మా ఈ సాయి నీకు ఎప్పుడూ చెప్తున్నాను. 10 మందిలో ఉన్నప్పుడు పట్టింపులు అనేవి మరచిపోవాలి. నలుగురిలో ఉన్నప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉండాలి. అయిన వాళ్ళందరితో ఆనందంగా ఉండడం నేర్చుకో. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో. చేసేది తప్పని తెలిసినప్పుడు ఆ తప్పును సరిదిద్దుకో. నీకున్న అలవాట్లను మార్చుకో. గతం చేసిన గాయాలను మరిచిపో. నీ ముందు ఉన్న గమ్యాన్ని చేరుకో. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకో. జీవితం అంటేనే ఒక యుద్ధం అని తెలుసుకో తల్లి. అప్పుడే ఈ యొక్క యుద్ధం జీవితంలో నువ్వు గెలవగలుగుతావు. నీకు గెలుపు అనేది అప్పుడే సాధ్యమవుతుంది. ఇంకా నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉంటావుగా. తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా కొంచెం ఓపికగా ఉండమ్మా. పొగిడినప్పుడు గర్వంగా విర్రవీగనే వద్దు. కాస్త చిరునవ్వుతో దాన్ని అలా కాలం గడిపేస్తూ ఉండు. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు ఎక్కించి అందనంత ఎత్తుకు చేరుస్తుంది. ఎప్పటికీ కూడా కింద పడేలాగా చేసుకోవడం నీ చేతుల్లోనే ఉంటుంది. కనుక ఎలాంటి తప్పు చేయవద్దు. ముఖ్యంగా పొగిడినప్పుడు గర్వపడనే వద్దు. ఇతరులు పొగిడినప్పుడు విర్రవీగవద్దు. అదంతా తాత్కాలికమే అని ఊరుకో. నువ్వు ఇంకా మంచితనాన్ని అలవరుచుకో. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండడం నేర్చుకో. అప్పుడేనమ్మా భగవంతుడు నీకు అందనంత ఎత్తు స్థాయి ఇచ్చి దాన్ని శాశ్వతం చేస్తాడు. కోపంలో సమాధానం చెప్పావు చూడు అనుకో, ఆ కోపంలో సమాధానం సరైనది ఎంత మాత్రము కాదు. అలాగే నువ్వు ఆనందంలో ఉన్నప్పుడు వాగ్దానం ఇచ్చేస్తావు, నెరవేర్చుకోలేనప్పుడు ఎంతగానో బాధపడుతుంటావు. నువ్వు బాగా ఆందోళనగా ఉన్నప్పుడు అసలు నిర్ణయాలు అనేవి తీసుకోనే వద్దు. ఎందుకంటే ఆ సమయంలో నిర్ణయాలు సరిగ్గా ఉండవమ్మా. ఇక అవసరం లేని చోట అబద్ధం చెప్పవద్దు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమన్నాను కదా అని అక్షర సత్యం. నువ్వు ఎంత ఎదిగినా నువ్వు సత్య మార్గంలో ధర్మంగా ఉన్నప్పుడే నీకు ఆ యొక్క ఎదుగుదల అనేది శాశ్వతం అవుతుంది. ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటూ ఉండు, అప్పుడేనమ్మా నీకున్న సమస్యలు అనేవి పెద్దగా కనిపించకుండా పోతాయి. కనుక నీ మనసులో పగ, ప్రతీకారాలు ఇవన్నీ వదిలేసి పరిచయాలను, లక్ష్యాలను, అలాగే మంచితనాన్ని పెంచుకుంటూ ఉండు. సహనం ఎవరికైతే ఉంటుందో వారికి తప్పకుండా అనుకున్నది సాధించే తీరుతారు. సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవడం చేస్తూ ఉండాలి. ఒకరిని దెబ్బ కొట్టాలి, కొట్టే అవకాశం కొట్టకపోవడమే సహనం అంటే. అలాగే ఎంతమంది నిన్ను చెడగొట్టాలని చూస్తున్నా, ఆ పరిస్థితులు కల్పిస్తున్నా నువ్వు చెడిపోకుండా నువ్వు నమ్మిన ధర్మాన్ని నిజాయితీగా ఉంటావు కదూ, అదే నీ వ్యక్తిత్వం. ఎంతోమంది ఎన్నో పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ పరిస్థితులకు లోబడకుండా నువ్వు నమ్మిన నిజాయితీని, నువ్వు నమ్మిన ధర్మాన్ని ఎప్పుడైతే నువ్వు ఆచరిస్తావో తప్పకుండా ఆ వ్యక్తిత్వం అనేది చాలా గొప్పది. అలాంటి వ్యక్తిత్వాన్ని ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ అస్సలు వదులుకోవద్దు. ఈ బాబాను మొక్కటమే మంచిది. ఈ బాబాని మొక్కటం వల్ల నాకున్న అపోహలు తొలగిపోయాయి. నా బాబా ఎప్పుడు దర్శనం ఇస్తాడు అని నాకు ఎన్నోసార్లు మొక్కుకుంటూ ఉన్నావు కదూ. నేను ఏదో నీకు ప్రత్యక్షమయ్యి నా రూపాన్ని నీకు చూపిస్తాననుకుంటున్నావా? నీకు ఇష్టమైనవి చేర్చే ఎవరో ఒక రూపంలో నేను అందిస్తూ ఉంటానమ్మా. నువ్వు అనుకున్నప్పుడు నా యొక్క పాట కానీ, రూపం కానీ, బొమ్మ కానీ, లేదా ఎవరి ద్వారానో నా సందేశాలు కానీ నీకు వినబడమే నా భాగ్యం, నా దర్శన భాగ్యం నీకు కలగడం అని గుర్తు పెట్టుకో. ఒకరోజు ఒక గుడ్డివాడు గుడికి వచ్చాడంట. అది చూసిన జనం నవ్వుకున్నారట. కానీ ఒక ఆయన ఇలా అడిగాడంట ఆ గుడ్డివాడిని, దేవుడు దర్శనానికి వచ్చావు కదా నువ్వు, నీకు దేవుడిని నువ్వు చూడగలవా అని. అప్పుడు ఆ గుడ్డివాడు ఇలా చెప్పాడంట, దేవుడు నేను చూస్తాడో చూడరో కానీ దేవుడు నన్ను చూస్తాడు కదయ్యా, అదే నా భాగ్యం, అందుకే నేను వచ్చాను అని. ఒక కళ్ళు లేని గుడ్డివాడు ఇంత నమ్మకంగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు నన్ను నువ్వు మనుషుల్లోనో లేదా ఏదో ఒక రూపంలోనో చూడకుండా ఉన్నావు బిడ్డ? నా యొక్క మాటలు విన్నా నీకు అదృష్టమే, నా యొక్క అనుగ్రహం కలిగింది అంటేనే నీకు భాగ్యం. అది ఏదో ఒక రూపంలో నీకు తెలుస్తుంది, కానీ దాన్ని నువ్వు గుర్తించలేకున్నావు. కాబట్టి ఒక గుడ్డివాడికి ఉన్న జ్ఞానం, నమ్మకం నీకు లేకుండా పోయింది. ఇక ఈ రోజు నుంచైనా నువ్వు ఈ సాయిని నమ్ముతావు కదూ. ప్రతి విషయంలో నీకు నేను అండగా ఉన్నానని, అండగా ఉంటాను అని, నా బిడ్డలకు నేను కాపాడుకుంటూ ఉంటాను అని, లేకపోతే ఇంకెవరు కాపాడుతారు చెప్పు నువ్వు అని నువ్వు నీ కాళ్ళపై నువ్వు నిలబడి నీ కష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్తున్నా సరే చూసి ఓరవలేక కొన్ని కళ్ళు నీ మీద ఈర్ష్య పెట్టుకున్నా సరే, అందుకే నీ పైన చెడు ప్రయోగాలు కూడా కొన్ని జరిగినా భయపడకు తల్లి. చెడు ప్రయోగాలు అంటే ఎవరికైనా భయమే, కానీ నీ సాయి తండ్రి నీకు పక్కా బలంగా ఉండగా నీకెందుకమ్మా భయం చెప్పు. ఎవరైతే నీకు చెడు ప్రయోగాలు చేయాలని చెప్పి చూస్తున్నారో, ఎవరైతే నిన్ను బాగుండకూడదని ఏడుస్తూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నారో అవన్నీ కూడా వాళ్ళకే తిప్పి కొడతానమ్మా. ఇప్పుడు వాళ్ళ కాలం నడుస్తుంది, పర్వాలేదులే, కానీ నడవనివ్వు, నడవనివ్వు, నడవనివ్వు. ఇలా ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు నడుస్తారు చెప్పు. నీకంటూ ఒక కాలం ఉంటుంది కదా, ఆ రోజున నువ్వు నడిస్తే అప్పుడు అర్థమవుతుంది వాళ్లకు. ఇప్పుడు ఈరోజు వాళ్ళు చేసిన తప్పు ఏంటో ఖచ్చితంగా ఆ రోజు వాళ్ళకి గుర్తు వస్తుంది. ఒకవేళ గుర్తు రాకపోయినా గుర్తు చేయడానికి నేనున్నాను కదా. ఖచ్చితంగా గుర్తు చేసి వాళ్ళ తప్పు ఏంటో వాళ్ళు తెలుసుకుని నిన్ను క్షమించమని కోరేలాగా నేను చేస్తాను బిడ్డ. అవును తల్లి, నేను చెప్పాను అంటే అది ఖచ్చితంగా జరిపించే తీరుతానమ్మా. నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను ఎలా మౌనంగా ఉంటాను చెప్పు. నా తల్లి ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను తల్లి. అలాగే హెచ్చరిస్తున్నాను కూడా. ఒక దుష్టశక్తి మీ ఇంటి అడుగు పెట్టాలన్నా కూడా నువ్వు నా వంక దాటి కదా రావాలి, నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా ఉండాలి అనే కదా నా సంతోషాన్ని నీకు రావకుండా ఎవరైనా ఏదైనా పన్నాగాలు పన్నుతున్నా నేను చూస్తూ ఊరుకుంటానా? భయపడకు బిడ్డ. నువ్వు ఏం చేయాలి అంటే ఇతరులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మీ ఇంటికి వచ్చినా సరే, అది ఆడవారా మగవారా ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడు. ఎవరు ఏది చెప్పినా సరే అది నమ్మేసి నీ కుటుంబ సభ్యులతో వాదన అనేది పెట్టుకోవద్దు. నీ కుటుంబం ఏంటో, నీ బంధం ఏంటో నీకు తెలుసు కదా. అలాంటప్పుడు అనవసరమైన చెప్పుడు మాటలు విని, ఆ తప్పుడు మాటలన్నీ విని ఎందుకు నువ్వు నీ మనసుని పాడు చేసుకుని సంతోషంగా ఉన్న నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటావు తల్లి? వాళ్ళు నిన్ను, నీ కుటుంబాన్ని ఇప్పుడు నాశనం చేయాలని నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు అలాంటి వాళ్ళ నుంచి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక ఇల్లన్నాక ఒక కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అది సరే, మాట్లాడినా సరే అక్కడితో విడిచిపెట్టే. ఒకవేళ నువ్వు వాళ్ళు ఏం చెప్పినా అక్కడే విడిచిపెట్టి నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి. అలా కాకుండా అలా చెప్పారు ఇలా చెప్పారు అని చెప్పి నువ్వు తీసుకొచ్చి మీ కుటుంబంలో కనుక సమస్యలు అనేవి రేకెత్తించుకోవటం అవసరమా చెప్పు? లేని పోని తలనొప్పులన్నీ ఎందుకు తల్లి పైన వేసుకుంటున్నావు? సంతోషంగా ఉన్న నీ కుటుంబాన్ని ఇలానే ఆనందంగా ఉంచాలి అంటే ఎవ్వరి మాటలు నువ్వు వినవద్దు, ఏ మాటలు కూడా నువ్వు అసలు పట్టించుకోవద్దు, నీ చెవుల్లో కూడా ఎవ్వరి మాటలు రానివ్వవద్దు బిడ్డ. ఇలా నువ్వు ఎప్పుడైతే నిష్టగా ఉండడం మొదలు పెడతావో నీ కుటుంబం గురించి, నీ బంధం గురించి నీకు తెలుసు కనుక ఎవరు ఏమి చెప్పినా వినకుండా జాగ్రత్తగా ఉన్నావు అంటే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మోసపోయావు అంటే తరువాత బాబాను నేను కూడా ఏం చేయాలనుకున్నా ఏంటి లాభం చెప్పు. నువ్వు జాగ్రత్త పడాలి అని ముందుగానే నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాను. ఇప్పటికే నువ్వు కొంతమంది బుట్టలో పడిపోయి ఉన్నావు. ఇకనైనా లే తల్లి, వెనుకే అందులో నుంచి బయటికి రా. అలా నువ్వు మేలుకుని బయటికి వస్తేనే నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. లేదంటే ఏదో ఒక రోజు వాళ్ళ మాయ మాటలతోనే ఆ బుట్టలోనే నిన్ను వేసేసి మూసేసి పాతాళానికి తొక్కేస్తారు బిడా. దాని గురించి నువ్వు ఇప్పుడే మేలుకో, ఆ మాయ నుంచి బయటపడు. వాళ్ళ మాటల్లో నువ్వు అసలు నమ్మనే వద్దు. నీకంటూ ఒక సొంత ఆలోచనలు ఉన్నాయి కదా, వాటినే నమ్ముకో. జీవితం చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుంది. ఇక హాయిగా ధైర్యంగా ఉండు తల్లి. ఇకనైనా జాగ్రత్తగా ఉండమ్మా. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. అలాగే అందరూ మంచి వాళ్ళని నమ్మి మోసపోవద్దు. అలా మోసపోయి మళ్ళీ బాధపడవలసిన అవసరం ఎందుకు చెప్పు. కనుక ముందుగానే నీ బాబా చెప్పే మాటలను విని నువ్వు జాగ్రత్త పడ్డావు అంటే జీవితం బాగుంటుంది. అలా కాకుండా ఏముందిలే సులువుగా తీసుకున్నావా అంతే, ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా, ఇకపై నీ ఇష్టం తల్లి, నేను చెప్పాల్సింది నీకు చెప్పాను, నా బిడ్డ కోసం ఎన్నో జాగ్రత్తలు చెప్పాను. ఇక వాటిని వినడం వినకపోవడం, ఆచరించడం ఆచరించకపోవడం అన్నీ కూడా నీకే వదిలేస్తున్నాను. నీ ఇష్టం తల్లి. ఇక వింటావో వినకుండా కొట్టి పారేస్తావో నీ ఇష్టం. ఇంతకు మించి నేను కూడా ఏమీ చేయలేనమ్మా. వింటే జీవితం నీ కుటుంబం చాలా బాగుంటుంది, లేదంటే చిన్న భిన్నం అయిపోతుంది. కనుక జాగ్రత్త తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే నీ బాబా కూడా ఆనందంగా ఉంటానని తెలుసుకో. ఇక హాయిగా ఉండు, నీ కుటుంబాన్ని మంచిగా చూసుకో, జాగ్రత్తగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటూ ఇలాంటి కొన్ని సందేశాలను సంకేతాలను నీకు పంపుతూ ఉంటాను. వాటిల్ని కాస్త గమనిస్తూ శ్రద్ధగా విని మనసులో పెట్టుకో. జీవితం చాలా చాలా బాగుంటుంది. ఇక హాయిగా ఉండు అని సాయినాథుడు నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్తున్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ఈ హెచ్చరికను అలానే మంచి సందేశాన్ని కూడా బాబావారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించింది కాదు. సర్వే జనా సుఖినో భవంతు.